పిల్లలు, మనం ఈరోజు Chandhassu గురించి చెప్పుకుందాం. అందులో వృత్తపద్యమైన ఉత్పలమాల యొక్క లక్షణాలను మనం పూర్తిగా తెలుసుకుందాం ఈరోజు. మీరు స్క్రీన్పై చూడండి. ముందుగా మనకు తప్పులు పోకుండా ఉండాలనుకుంటే, గణాలు తప్పులు పోవద్దనుకుంటే ముందుగా యమాతారాజ బాణ సలగం అనేదాన్ని రాసుకోవాలి. చూడండి, పైన చూడండి, స్క్రీన్ పైన యమాతారాజ బాణ సలగం. దాన్ని గణ విభజన చేసుకోవాలి. యా అంటే లఘువు, దీర్ఘం లేదు. మా అంటే దీర్ఘం ఉన్నది గురువు. తా దీర్ఘం ఉన్నది గురువు. రా దీర్ఘం ఉన్నది గురువు. జ దీర్ఘం లేదు కాబట్టి లఘువు. బా గురువు అవుతుంది. నా లఘువు, స లఘువు, ల లఘువు. గం అన్నది సున్నతో కూడుకున్నది కాబట్టి గురువు అవుతుంది. ఇప్పుడు యమాతారాజ బాణసలగం ఉంది. ఇప్పుడు యగణం కావాలనుకోండి, యా నుంచి 3 తీసుకోవాలి, లఘువు గురువు గురువు. మగనం కావాలనుకోండి, మా నుంచి 3 తీసుకోవాలి, గురువు గురువు గురువు. తగనం కావాలనుకుంటే తా నుంచి 3, అంటే గురువు గురువు లఘువు. ఈ విధంగా మనం గణాలను గుర్తుంచుకోవచ్చు. ఇప్పుడు చూడండి పిల్లలు, ఒకటి పద్యపాదం తీసుకుందాం. అది ఏ పద్యపాదమో తెలుసుకోవాలి గణ విభజన చేసి. నీ యొడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుంగు కుర్రలన్. ఈ పద్యపాదాన్ని ముందుగా మనం ఏం చేద్దామంటే మూడు మూడు అక్షరాలుగా విభజించుకుందాం. మనకు సులభంగా గుర్తించడం కొరకు లఘు గురువులను మూడు మూడు అక్షరాలుగా విభజించుకుందాం. నీ యొడి ఒక నిలువు గీత పెట్టాను చూడండి. లోన పెం అంటే సున్నతో కూడుకున్నది, అది ఒకే అక్షరం. ఇట్లా చితివి, ఈ విధంగా మూడు మూడు అక్షరాలకు ఒక అడ్డు గీత పెట్టుకొని విభజించుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం, లఘు గురుగులు చేద్దాం. చూడండి, నీ అంటే దానికి గుడి దీర్ఘం ఉన్నది అంటే గురువు. యో ఏమవుతుంది, లఘువు. డి లఘువు. లో అంటే గురువు, నా అంటే లఘువు. పెం గురువు, చి లఘువు, తి లఘువు, వి లఘువు. నిండుగా అంటే నిమ్ సున్నా ఉన్నది కాబట్టి గురువు, డు లఘువు, గ లఘువు. కోటి తే, ఇక్కడ చూడండి, కో అది దీర్ఘం ఉన్నది కాబట్టి, ఒతనా దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు, టి లఘువు, తే లఘువు. లుంగు కు, చూడండి, లుం గురువు సున్నా ఉన్నది, గు లఘువు కు, అది గురువు ఎట్లయింది? ఎందుకంటే కుర్ర దాని ముందు అక్షరము అది ద్విత్వాక్షరము, అంటే ద్విత్వాక్షరం కంటే ముందున్నది కు కాబట్టి అది గురువు అయింది. అది గుర్తుపెట్టుకోవాలి, అక్కడ మనం తప్పు చేయకూడదు. కు అది దీర్ఘం లేదు కదా, మరి గురువు ఎట్లా వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే అది రాకు రావత్తుంది, అది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం కంటే ముందున్న అక్షరం గురువు అవుతుంది కాబట్టి కు అనేది గురువైంది. మరి ఆ ద్విత్వాక్షరం రాక రావత్తు లన్, కుర్రలన్ రాక రావత్తున్నది, దీర్ఘం లేని ద్విత్వాక్షరం కాబట్టి అది లఘువు అవుతుంది. మళ్ళీ లన్ పొల్లు హల్లులతో కూడుకున్న అక్షరాలన్నీ గురువులు అవుతాయి, అందుగురించే లన్ అనేది గురువు అవుతుంది. ఈ గణాలను ఈజీగా గుర్తుంచుకోవడం కోసమని నేను ఒకటి చెప్తాను, మీరు గుర్తుంచుకోండి. ఆది మధ్యాంత్య గురువులు భజస, ఆది మధ్యాంత్య గురువులు భజస. ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు అంటే చివరి గురువు, చివరికి గురువు ఉంటే సగనం, మొదలు గురువు ఉంటే భగనం అంటే మిగతాయి లఘువులు, మధ్యన గురువు ఉంటే జగనం, అంత్య చివరికి గురువు ఉంటే సగనం. ఇలా గుర్తుపెట్టుకోండి. మూడు గణాలను గుర్తుపెట్టుకోవచ్చు. ఆది మధ్యాంత్య గురువులు భజస, ఇంకోటి ఆది మధ్యాంత్య లఘువులు ఎరత. అంటే ఆది మొదలు లఘువు ఉంటే యగనం, మధ్య లఘువు ఉంటే రగనం, అంత్య లఘువు చివరికి లఘువు ఉంటే తగనం ఎరత. అన్ని గురువులు మగనం, అన్ని లఘువులు నగనం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మొదటిది నీ యొడిలో అంటే గురువు లఘువు లఘువు, ఆది గురువు ఉంది భగనం, ఆ తర్వాత మధ్య లఘువు ఉన్నది రగనం, ఆ తర్వాత అన్ని లఘువులు ఉన్నాయి నగనం, ఆ తర్వాత ఆది గురువు మొదలు గురువు ఉంది భగనం, మొదలు గురువు ఉంది భగనం, ఆ తర్వాత మధ్య లఘువు ఉన్నది రగనం, ఆ తర్వాత ఒక లఘువు గురువు ఉంటే వగనం. వరుసగా ఇప్పుడు మనకేమొచ్చినాయి? భరణ బబరవ అనే గణాలు వరుసగా వచ్చినాయి. కావున ఇది ఉత్పలమాల పద్యపదము. ఇందులో పదవ అక్షరం యతి ఉంటుంది. చూడండి, యతి స్థానము పదవ అక్షరం. నీ యొడిలో, నీ యొడిలోన అంటే నీ దగ్గర అండర్లైన్ చేశాను చూడండి, నీ కింద. ఆ తర్వాత పదవ అక్షరము నిమ్, అక్కడ యతి స్థానము పదవ అక్షరము. ఇప్పుడు వృత్త పద్యమైన ఉత్పలమాల పద్య లక్షణాలను చూద్దాం. ఒకసారి చూడండి మీరు స్క్రీన్పై. ఉత్పలమాల పద్యములో అంటే ప్రతి పద్యములో 4 పాదాలు ఉంటాయి.
రెండవది, ప్రతి పాదంలో భరణ బబరవ అనే గణాలు వరుసగా వస్తాయి. ఏమొస్తాయి? భరణ బబరవ అనే గణాలు వరుసగా వస్తాయి. మూడవది, ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. మీరు లెక్కపెట్టి చూసినట్టయితే ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. నాలుగవది, యతిమైత్రి స్థానం. అంటే యతి స్థానము ఉత్పలమాలలో పదవ అక్షరం, పదవ అక్షరానికి యతి చెల్లుతుంది. అనగా ప్రతి పాదంలో మొదటి అక్షరాన్ని యతి అని చెప్పుకున్నాం. మొదటి అక్షరానికి నియమిత స్థానంలో ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క స్థానంలో యతి స్థానం ఉంటుంది. అదే ఉత్పలమాలకు యతి స్థానము పదవ అక్షరము. ఐదవది, ప్రాస నియమము ఉంటుంది. ప్రతి పాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అనుకున్నాం కదా. ఇప్పుడు ప్రాస అనేది ఒకే రకంగా ఉంటుంది. 4 పాదాల్లో ఒకే రకంగా ఉంటుంది. చూడండి, నీ యొడిలోన అంటే మిగతా పాదాల్లో కూడా యకారమే వస్తుంది రెండవ అక్షరము. పిల్లలు, ఉత్పలమాలకు సంబంధించి ఈ లక్షణాలు మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే మీకు ఎగ్జామ్లో ఉత్పలమాలకు సంబంధించి ఏమడిగినా సులభంగా సమాధానం గుర్తించవచ్చు.